ఈరోజు మార్నింగ్ నుంచి నాకు స్టార్ట్ అయిపోయాయి Periods. ఒక్కటే నొప్పి, తట్టుకోలేకపోతున్నా. అలా అని ప్రతిరోజు ప్రతిసారి టాబ్లెట్స్ మింగ మెల్లగా ప్రతిసారి టాబ్లెట్స్ మింగాలంటే కష్టం కదా, అందుకే మెల్లగా కొంచెం Massage చేస్తే ఎవరైనా సెట్ అయిపోద్ది అనమాట. సన్నీ కష్టపడుతున్నాడు ఇక్కడ. ఎప్పుడు అంతే, నాకు Periods అయితే ఇంకా వచ్చి నేను అడక్క ముందే వచ్చి ప్రెస్ చేస్తాడు. బ్రౌనీ బ్రౌనీ ఫ్రస్ట్రేషన్తో గోల్డ్ గీకుతూ ఉందన్నమాట ఫ్లోర్కేసి, అదే సౌండ్ వస్తుంది. అబ్బా మెల్లగరా. ఇంకా ప్రెస్ చేసినా కూడా తగ్గకపోతే ఇంకా టాబ్లెట్ తినాల్సి వస్తుంది. ఇంకా ఫైనల్ అదే అన్నమాట చేసేది ప్రతిసారి. బట్ ప్రెస్ చేస్తే బాగుంటుంది. ఏంట్రా నీ పొట్ట దిండులాగుంది,
ఉమ్,
ఏంట్రా నీ పొట్ట దిండులాగుంది అంటున్నా. కుషన్ కుషన్ లాగుంది మెత్త మెత్తగా.
దిండులాగుంది. ఉమ్,
ఏం చూస్తున్నావు?
ఏదో వీడియో వస్తుంది, చైనీస్ వీడియో.
నేను వచ్చి ఈ యాంగిల్లో పడుకున్నా, నువ్వు ఇంకా ఫోన్ చూస్తున్నావంటే అసలు నిన్నేమని తిట్టాలో కూడా నాకు తిట్లు కూడా గుర్తు రావట్లే.
చెప్పేందో.
అబ్బా ఏం లేదు, కొంచెం మెడ నొప్పిగా ఉంది, మెడ Massage చేస్తావా? పేక్ నీకు చెప్ప నీకు చెప్ప అనుకున్నా అనుకున్నా ఇలా చెప్పినా లేదా అలా స్టార్ట్ అయిపోతుందంటే ఎంత పగుంది నా మీద అసలు.
ఇది మెడే కదా.
మెడ అంటే ఇటు కాదు, వెనక సైడ్ షోల్డర్స్.
నువ్వు షోల్డర్ మెడ అంటే పడుకున్నట్టు వెళ్ళి లేచి కూర్చో.
వెంటనే మెడ మీద పీక మీద చేయేస్తున్నావే, అంత కసుందా? చంపేద్దామని. చచ్చావు నా చేతిలో, చచ్చావు నా చేతిలో. సరే కానీ నా మెడ మసాజ్ చేయి.
లే చేస్తా.
సో నీకు డిస్టర్బెన్స్ లేకుండా హెయిర్ మొత్తం టై చేసేసిన. ఇప్పుడు నీ ఇష్టం ఏమైనా చేసుకో, నీ ఇష్టం ఏమైనా చేసుకో, it's all yours.
ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకో.
ఏమైనా ఏమైనా ఏంటి అలా అడుగుతున్నావు
మరి ఏమైనా చేసుకో అంటావు. మెడ నొక్కమన్నావు, మెడ వరకే నొక్కుతాను, మళ్ళీ ఏమైనా చేసుకో అంటావు, నొక్కుతాను, మళ్ళీ ఏమైనా చేసుకో అంటావు. ఏంది?
అంటే ఎలా అయినా ఎలా అయినా మసాజ్ చెయ్యి అని చెప్తున్నా. ఏమైనా చేసుకోని ఎటో పోతున్నావు అసలు. నిజంగా ఏదో చేసేసినట్టే, నిజంగా ఏదో చేసేసినట్టే. మెల్లగరా. అరే మంచిగా చేయరా, అరే మంచిగా చేయరా. మా ఆయన్ని మీరు మీరు నుంచి రా అని అంత కంఫర్ట్ ఇచ్చేసాడు. ఫస్ట్ రా అంటే భలే కోపం వచ్చేసేది, ఈగో హర్ట్ అయిపోయేది అనమాట. ఇప్పుడు అంటున్నా కూడా సరేలే ప్రేమగా అంటుంది కదా, అయిపోయింది కదా, ఒక four four years fourth year కదా నడుస్తుంది, ఇంకా ఎందుకులే రెస్ట్రిక్షన్స్ అన్నట్టుగా. ఇప్పుడేమో ఫస్ట్ ఏమో వద్దువే ఏవండి అని పిలు, నాకు ఇష్టం ఏవండి అని పిలిస్తే, ఇష్టమని కాదు అంటే జనంలో కొంచెం బిల్డప్ అనమాట అది.
అలా కాదు, ఫస్ట్ అలా ఏవండి గీవండి అని పిలిస్తే బాగుంటదేమో, అదే కొన్ని రోజులు పెళ్ళైన కొత్తల్లో అవి ఎంజాయ్ చేద్దామని అలా పిలవమన్నాను.
అంత లేదు బిల్డప్ కోసం.
తర్వాత ఏంది ముసలి సంత ఏంది ఏవండి గీవండి, ముసలి సంత ఏంది ఏవండి గీవండి అని పిలవడానికి.
ముసలి
అందరూ ఇళ్లల్లో అట్లాగే పిలుచుకుంటారు, కన్నలు బుజ్జులు చిచ్చులు అని, కన్నలు బుజ్జులు చిచ్చులు అని ముద్దు పేర్లు పెట్టుకొని బంగారు కంగారు అని ఇలాగే పిలుస్తారు అని ఇలాగే పిలుచుకుంటారు.
తర్వాత ఏమని పిలిచావు? బేబీ అని.
అందుకనే నేను అవంతా వద్దులే, ముందు ఎలా ఉన్నాం అలాగే ఉంటే బాగుంటుందని అలా.
అండ్ నాకు కూడా ఈయన అండి అండి అని అనమన్నప్పుడు ఏదో ఆర్టిఫిషియల్గా
ఎంత ముదురున్నా సరే చిన్ను అంటారు, బన్ను అంటారు, సరే చిన్ను అంటారు, బన్ను అంటారు, చిట్టి అంటారు, ఇవంతా నచ్చదు నాకు. సో ఎందుకు యంగ్గా ఉంటే బాగుంటుందని ఇలా పిలుస్తున్నాను.
సో కాదు కాదు ఫస్ట్ నాకు కూడా ఆర్టిఫిషియల్గా అండి అండి అంటే ఏదో డిస్టెన్స్ ఎక్కువ ఉన్నట్టు అనిపించేది. ఇప్పుడు మళ్ళీ అది అది రా ఇది రా అది రా రా అంటే అరే తురే ఒరే అది కాదు, రా అంటే ఇప్పుడు మన డియర్ వన్స్ని రా, అది కాదురా ఇది కాదురా అంటాం కదా, ఆ టైప్ రా అనమాట. సో అలా పిలవడం ఇంకా మంచిగా అనిపిస్తుంది నాకు. అదే చెప్దాం అనుకున్నా, ఎటో పోయింది స్టోరీ మొత్తం.
ఎటు పోలేదు ఇప్పుడు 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 వైఫ్ని హస్బెండ్, హస్బెండ్ని వైఫ్ ఎలా పిలుచుకోవాలనే దానికి కూడా ఒకరి పర్మిషన్ కావాలి.
నువ్వు పని కానీ నువ్వు పని కానీ మధ్యలో
ఎలా నచ్చితే అలా పిలుచుకుంటాం కదా.
అంతేలే.
At the end of the day బెడ్రూమ్లో పడుకునేది మేమిద్దరమే, డే బెడ్రూమ్లో పడుకునేది మేమిద్దరమే కదా. సో అందుకని
ఇప్పుడు నిన్నెవడు అడిగాడు బెడ్రూమ్ విషయాలని, నిన్నెవడు అడిగాడు బెడ్రూమ్ విషయాలని చెప్తున్నాను.
అంటే అలానే కాదు, ఎండ్ ఆఫ్ the day మేమిద్దరమే కదా కలిసి ఉంటాము. సో వేరే వాళ్ళు మధ్యలో ఇన్వాల్వ్మెంట్ ఎందుకని, వేరే వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. కాకపోతే చెప్తున్నా, ఎవరి లైఫ్లు వాళ్ళవి, సో మా లైఫ్ మాది, మాకు నచ్చినట్టు మేము ఉంటాం.
చాలులే నొక్కుడు అబ్బా, చాలులే నొక్కుడు అబ్బా. సో మొత్తానికి అయితే తినేసి ఇంకా నిద్రపోవడానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడే వాళ్ళని అప్పుడే ఎక్కడ నిద్ర వస్తుంది, అందుకే మీతో కాసేపు ముచ్చట్లు పెట్టుకుందామని అనుకుంటున్నా. ఈ Periods పెయిన్తో ముచ్చట్లు అవసరమా ఈమెకి అనుకుంటారు, కానీ ఏం చేయను ఫ్రెండ్స్, అప్పుడే నిద్ర రాదు నాకు. సో తినైతే హాయిగా మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తా. సో అదే అనమాట. యూట్యూబ్లో పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్, అసలు ఏదో ఒక వీడియో పెడుతూనే ఉన్నాను గివప్ ఇవ్వకుండా. ఎందుకంటే వన్ స్టార్ట్ చేశాను కదా, ఎందుకు క్విట్ చేయడము. ఆల్రెడీ మాది మానిటైజ్డ్ ఛానల్ అనమాట, మానిటైజేషన్ అయిపోయినది. మానిటైజేషన్ స్టెప్పే చాలా కష్టము, అలాంటిది మానిటైజేషన్ స్టెప్ అయిపోయినది కాబట్టే నేను ఈ ఛానల్ని వదులుకోలేక ఏదో ఒకటి నాకు వచ్చే ఏదో ఒక కంటెంట్ నేను చేస్తూనే ఉన్నాను అనమాట. సో ఉన్న బెస్ట్ సబ్స్క్రైబర్స్ని ఎందుకు వదులుకోవడం అని, ఎందుకంటే రెగ్యులర్గా చూసేవాళ్ళు కూడా ఉంటారు, అందరు చూడరులే, ఎవరొకరు మా వీడియోస్ ఇష్టంగా చూసేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం నాకు ఏదో ఒకటి పెట్టాలనిపిస్తుంది అనమాట షూట్ చేసి. సో నాకు వ్లాగింగ్ అంటే చాలా ఇష్టము, కాకపోతే నాకు అంత సక్సెస్ రాలేదు కాబట్టి కొంచెం నేను డల్ అయిపోయాను. ఆర్ ఎల్స్ మంచి మంచి గుర్తింపు కానీ వచ్చంటే నేను ఖచ్చితంగా నా హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇచ్చుంటా, ఇంకా చాలా ఎఫర్ట్స్ పెట్టుంటా. కానీ అసలు నేను అనుకున్న సక్సెస్ అయితే నాకు రాలేదు. Yeah, it's been complete two and half years, కానీ అసలు నాకు నేను అనుకున్న సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే రాలేదు. మరి ఎందుకో నాకు తెలియదు. ఎందుకంటే ఏదైనా Controversy అయితేనే వస్తాయి అవి. అలేఖ్య చిట్టి పికిల్స్ చూడండి, అసలు వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, అలాంటి సడన్గా ఓవర్ నైట్ స్టార్స్ అయిపోయారు వాళ్ళైతే. ఇప్పుడు మూవీ కూడా చేస్తుంది ఆ అమ్మాయి. సో అట్లా అనమాట. ఏదైనా బూతులు తిట్టుకోవడం కానీ, ఏదైనా స్కాండల్ కానీ, ఏదైనా Controversy.
నువ్వు కూడా అమ్మ అమ్మ ఎవడన్నా బ్యాడ్ Comments పెడతాడు, వాడిని ఎవడెవరా నువ్వు నాకు కామెంట్ పెట్టు, నీ అమ్మ నీ అమ్మ నీకు కూడా వస్తాయి వ్యూస్.
ఛ! అవసరం లేదురా బాబు, అవసరమే లేదు. అదే ఫ్రెండ్స్, అసలు ఏదైనా Controversy అయితేనే బూతులు తిట్టుకుంటేనే వస్తుంది అంటే పాపులారిటీ. ఇంకా వేరే వేరే అంటే టాలెంటెడ్ పీపుల్ కూడా ఉంటారు కంటెంట్ చేసేవాళ్ళు, ఎవరైనా ఆర్టిస్టులు ఉంటారు, లేకపోతే మంచి మంచి పెయింటింగ్స్ చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళు అంటే వాళ్ళు
జనాలు ఇప్పుడు చూడండి, కొంచెం అంటే నేను ఎవరిని డిస్క్రిమినేట్ చేయట్లేదు. ఇప్పుడు ఎలా చెప్పాలంటే కొంచెం చాలా తక్కువగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఏదో పనులు చేసుకుని బతికే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు పక్కన నిలబడితే వాళ్ళ పక్కన నిలబడడానికి కూడా ఇష్టపడరు డబ్బు ఉండేవాళ్ళు. I mean డబ్బు ఉండేవాళ్ళు కానీ కొంచెం మంచి స్థాయిలో ఉండేవాళ్ళు డబ్ వాళ్ళ పక్కన నిలబడితే చీ అని పక్క నుంచి వెళ్ళిపోవడాలు, చీ వీళ్ళు ఇవి చేస్తారు, చేపలు అమ్ముకుంటారు, వీళ్ళు పనులు చేసుకుంటారు, వీళ్ళతో ఏంటి మనం ఉండేది అని చెప్పి పక్కకి వెళ్ళిపోవడం ఇలా చేస్తారు.
అంటే రియల్ లైఫ్లో జరుగుతాయి అన్నమాట అట్లా.
కానీ అదే కొంచెం లో క్లాస్గా ఉన్నవాళ్ళు వీడియోస్ తీసి పెడితే వాళ్ళకి మిలియన్స్ మీద మిలియన్స్ మీద వ్యూస్ తెప్పిస్తారు అన్నమాట, చూస్తారు జనాలు. అంటే పక్కన నిలబడితే పక్కన నిల్చోవడానికి కూడా ఇష్టపడని మనుషులు వాళ్ళు వీడియోలు పెడితే మటుకు చూసి అంటే వీళ్ళకి ఏం లేదు కదా అన్నట్టుగా చూస్తారు. మరి వీళ్ళు ఎట్ట బతుకుతారని చూస్తారో తెలియదు, కానీ వాళ్ళకి వ్యూస్ వస్తాయి. ఇప్పుడు అట్లని చెప్పి ఫుల్ రిచ్ అనమాట, బాగా డబ్బుండి వెల్ సెటిల్డ్గా ఉండేవాళ్ళు అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చూపిస్తారు చూడండి, మా మేము ఇది మా ఇంట్లో ఈ ఫౌంటైన్ ఉంది, సంథింగ్ ఇట్లా ఫర్నిచర్ ఉంది అని చూపిస్తారు చూడండి, అవి కూడా చూస్తారు. ఈ మిడిల్ క్లాస్లో ఉండేవాళ్ళు మటుకు ఇలాగే ఉండాలి, మమ్మల్ని ఎవరు చూడరు.
<chuckles> అది ఇంకా మైండ్ సెట్స్ అనమాట. ఇప్పుడు బా న్యాచురల్ అది రియల్ లైఫ్కి వచ్చేస్తే కొంతమందిని చాలా జడ్జ్ చేస్తారు, వీళ్ళు కొంచెం చాలా తక్కువగా ఉన్నారు కదా, వీళ్ళతో మాట్లాడడం ఏంటి, వీళ్ళ పక్కన కూర్చోవడం ఏంటి అని జడ్జ్ చేస్తారు. వాళ్ళు కంటెంట్ చేస్తే పోస్ట్ చేస్తే మాత్రం వాటికి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చూడాలన్న క్యూరియాసిటీ ఉంటుంది చూడండి, దాంతో చూస్తారు, లేకపోతే జాలితో అయ్యో పాపం అని చూస్తారు, ఇట్లా ఉంటుంది అనమాట. సో మిడ్ రేంజ్ లైక్ మా అలాగనమాట. సో ఉన్న వాళ్ళు అంత పట్టించుకోరు, వీళ్ళు ఎవరు ఏంటో, వీళ్ళని మేము ఎందుకు చూడాలి అన్నట్టుగా.
మన ఇంట్లోనే ఉంటారనమాట జనాలు. అది ఎట్లాగంటే రెచ్చగొడతారు పక్కన వాళ్ళని. వాడేం బీకాడు, మూడేళ్ల నుంచి యూట్యూబ్ యూట్యూబ్ అని చేస్తున్నాడు, మొగుడు పెళ్ళాలు వాళ్ళు ఏం బీకారు వాళ్ళిద్దరు, నువ్వు స్టార్ట్ చెయ్యి, నువ్వు స్టార్ట్ చెయ్యి, నువ్వు హిట్ కొట్టు అని రెచ్చగొడతారన్నమాట పక్కన చేరి. అది విని వీళ్ళు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునేసి చేసి పెడతా ఉంటారు వీడియోస్.
వాళ్ళు రెచ్చగొట్టడం, వీళ్ళు రెచ్చిపోవడం.
అంటే మన ఫ్యామిలీస్లోనే స్టార్ట్ అవుతారు.
స్టార్ట్ అయ్యి మళ్ళీ దానికి ఒక మల్టీమీడియా ఎడిటర్ అన్నమాట. ఆ ఎడిటింగ్ వేరే లెవెల్ ఎడిటింగ్ చేస్తారు. తర్వాత ఆ కెమెరామ్యాన్ ఆ కెమెరామ్యాన్గా చేస్తారు చూడు, మొబైల్తో తీస్తారు, ఫోన్తో తీస్తారు, కెమెరాతో, మొబైల్ ఫోన్ ఒకటే కదా, యా మొబైల్ లేకుంటే డిఎస్ఎల్ఆర్ కెమెరాతో తీస్తారు.
మొబైల్ ఫోన్ ఒకటే.
కానీ వాళ్ళైతే అసలు వాళ్ళ ఉద్యోగాన్ని అంతా పక్కన పెట్టేసి పెళ్లి వీడియోలు తీసుకోవచ్చు పోయి ఫోటోగ్రాఫర్గా, అంత తీస్తారన్నమాట. ఇక్కడ ఇట్ట నుంచి జూమ్ చేసి ఇట్లా పెట్టి ఇట్ట తీసి ఎట్ట ఇట్ట తిప్పేసి మళ్ళా ఫుడ్ పక్కన కారు బొమ్మలంట, ఆ చుట్టూరు జీడిపప్పులేసి బాదం పప్పులేసి సబ్జా గింజలేసి రకరకాల వీడియోలు తీస్తారమ్మ తల్లి. అసలు చూస్తే ఎంత టాలెంట్ ఉందో వీళ్ళకి మనకే అనిపిస్తుంది. ఏం నాకు మాటలు కూడా రావు కొంతమందిని విమర్శించడానికి.
అవి తినడానికి ఎలాగుంటాయో తెలియదు కూడా. చూ
తినడానికి అట్లాగే ఉంటాయి, ఎందుకంటే నేను అందరి ఫుడ్స్ నేను తినున్నాను కాబట్టి. కొందరు అసలు ఎందుకులే కొంతమంది ఉంటారు, నన్ను నేను పొగుడుకోవడం కాదు కానీ ప్లస్ నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, అది చేయడం వల్ల నాకు వచ్చని చెప్పడం కాదు కానీ చిన్నప్పటి నుంచి నేను ఫుడ్ బాగానే చేస్తాను టేస్టీగా.
ఉమ్.
తిన్న వాళ్ళందరూ ఫిదా అవుతారు. నేను చెప్తున్నా ఖచ్చితంగా నేను చేసిన ఫుడ్ తింటే ఫిదా అవుతారు. అట్లాంటిది నా ఫుడ్ తిని కూడా కొంతమంది ఎలా చెప్తారంటే, బాగా చేసావు కానీ మా ఇంట్లో అయితే ఇంకా బాగా చేస్తారు.
ఉమ్.
తర్వాత అంతా బాగా చేసావు, కొంచెం ఉప్పు పడి ఉంటే బాగుంటుంది, కొంచెం కారం పడి ఉంటే బాగుంటుంది అని డైలాగ్లు వేస్తారు. అవునా సరేలే అని చెప్పి నేను పట్టించుకోను. అంటే మీరు కావాలని ఒక మనిషిని నువ్వు ఇంకా తినేసిన తర్వాత కూడా ఇంకా నువ్వు బాగా చేయలేదు అని చెప్తే ఇంకా మనం దానికి ఏం చెప్తాము. సో నేను పట్టించుకోను.
అందరూ షెఫ్లు అయిపోతారమ్మా.
అది అది కాక ఇప్పుడు ఎలాగంటే కొంతమందికి ఎలా అంటే ఒక అన్నా చెల్లి, ఒక అక్క తమ్ముడు, లేదా ఒక భార్య భర్త బాగుంటే చూడలేరు, నచ్చరనమాట వాళ్ళకి. వాళ్ళిద్దరికి పుండ్లు పెట్టేసి వాళ్ళిద్దరు తిట్టుకొని కొట్టుకొని సస్తా ఉంటే చూసి ఎంజాయ్ చేస్తారు. ఇంకొందరు ఎట్లాగంటే, మేము కూడా ఎందుకు తప్పు మాది కూడా ఉంది, స్టార్టింగ్లో కుకింగ్ వీడియోస్ చేస్తాము. కుకింగ్ వీడియోస్ అంటే చికెన్ చేయాలి, మటన్ చేయాలి, బోటి చేయాలి, ఫిష్ చేయాలి, రకరకాలు చేసి పెట్టాలి కదా. తెచ్చి బయట ట్యాప్ ఉంటుంది, అక్కడ కానీ వాష్ చేస్తాం అనుకో, చూసేసి వెంటనే జనాలు ఫోన్ల మీద ఫోన్లు వెళ్ళిపోతాయి. నాయనా ఈరోజు ఇది వండుకుంటున్నారు, ఈరోజు ఇది తెచ్చుకొని తింటున్నారు, ఎంత డబ్బులు ఖర్చు పెడతారు. నేనేమి ఒకరి దగ్గరికి వెళ్ళి ఈరోజు నేను చికెన్ చేసుకోవాలనుకుంటున్నాను, ఒక రెండు వందల రూపాయలు దానం చేస్తావా అని చెప్పి నేను అడుక్కోలేదే. నా డబ్బులు నేను తింటున్నాను, నా తల్లిదండ్రుల డబ్బులు నేను తింటున్నాను, మీకెందుకు బాధ?
ఆ మాటలు వినలేక, కామెంట్స్ వినలేక ఫోన్ల మీద ఫోన్లు వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది చేసుకొని తింటున్నారు, అది చేసుకొని తింటున్నారు అని చెప్పి ఆ మాటలు వినలేక కుకింగ్ వీడియోసే మానేస్తున్నాము. అంటే మేం చేసుకొని తింటే అదొక పాపం అనమాట, అమ్మో తినేస్తున్నారు అని చెప్పి. మళ్ళీ మా దగ్గర గొప్పగా చెప్తారు, ఈరోజు ఇది తిన్నారు.
డైలీ రొటీన్ అనమాట మాకు అక్కడ ఉన్నప్పుడు. సో అలాగా.
ఇప్పుడు రకరకాల వీడియోస్ వస్తుంటాయి. అలాగే మా ఇంట్లో స్లాబ్ పడిపోతే ఆ వీడియో ఒకటి పెట్టాము మేము పెట్టాము.
అవునవును,
అదేందో మా కర్మగాలి, మా నెత్తిన ఏదో శని ఉన్నట్టు కర్మగాలి స్లాబ్ పడితే ఆ వీడియో పెడితే ఇంకేమీ లేనట్టు మా ఛానల్లో ఆ వీడియో వైరల్ అయింది. వన్ పాయింట్ త్రీ ల్యాక్ వెళ్ళింది.
అది ఇప్పటికీ చూస్తారు, ఇప్పటికీ వ్యూస్ వస్తాయి, Comments వస్తాయి.
వన్ పాయింట్ త్రీ ల్యాక్ వెళ్ళింది. ఆ స్లాబ్ వీడియోతో పాటు ఇంకొక ఫోర్ సిరీస్ లాగా పెట్టామన్నమాట. ఇది చేసాము అది చేసాము అని పెడితే అవంతా పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఒక ఇరవై వేలు అలా వెళ్ళినాయి వ్యూస్.
దాన్ని ఎట్లా రీస్టోర్ చేసామన్నది.
దానికి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా వస్తూనే ఉంటాయి కామెంట్స్, రోజు కామెంట్స్ వస్తూనే ఉంటాయి.
నిన్న ఒక కమెంట్ వచ్చింది. నిన్న ఏం కమెంట్ వచ్చింది చూడు.
ఒక ఎదవ వాడికి అసలు మనిషి ఎట్లా కూడా ఉంటారా అనిపించింది. నేను చదివి వినిపిస్తానండి, చూపిస్తాను. ఆ స్లాబ్ వీడియోకి పెట్టాడు అనమాట కామెంట్. మీరు ఎంత చేసినా అతుకు అతుకే, స్లాబ్ దమ్ము పోయింది, పైన స్లాబ్ లీకేజీ కంట్రోల్ చేయాలి.
వాడేదో వచ్చి చూసినట్టే చెప్తున్నాడు ఏకంగా.
అతుకు అతుకే, నీ బతుకులు అతుకు లేకుండా చూసుకో, నీ బతుకులు అతుకు లేకుండా చూసుకో, నీకెందుకు అతుకు అతుకో ఏదో మేం చేసుకున్నాము, నువ్వేమన్నా రూపాయి ఇచ్చావా? ఇద్దండి రిపేర్ అయింది ఒక లక్ష రూపాయలు పెట్టుకోండి, నువ్వేమన్నా మాకు ఇచ్చావా? మా డబ్బులతో మేము చేసుకున్నాము, అతుకేసుకున్నాము, ఏం చేసుకున్నాము, నీకెందుకు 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 అతుకు అతుకే అంటే బతుకు బతుకెట్టవా ఎట్టవా? విసుగొస్తుంది అసలు. నిద్రలేయంగానే చూసినాను కామెంట్, ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది భయంకరంగా. డే మొత్తం బాగాలేదు. మేమేదో పెట్టాము, ఆ వీడియో వైరల్ అయింది, ఇంకా దానికి కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కూడా మానేస్తున్నాం మేము. అట్లాంటిది ఈరోజు ఎంత చేసినా అతుకు అతుకే అంట కామెంట్, ఇలా అయ్యింది మీకు అని. లేకుంటే పోనీలేండి దేవుడి దయ వల్ల మీరు ఆ టైంలో మీరు ఇంట్లో I mean ఆ ప్లేస్లో లేరు, మీరు సేఫ్ అయ్యారు.
అయ్యో, ఆ విషయం చెప్పుకోవాలంటే చాలా మంది వెల్ విషర్స్ లాగా మాకు కామెంట్స్ చేశారు.
అలా మంచిగా మాట్లాడితే ఓకే, అది ఎంత సర్కాస్టిక్గా ఎక్కిరించినట్టు, వాడేదో చే చూ కళ్ళతో చూసినట్టు ఎంత చేసినా అతుకతుకే ఏందా కామెంట్. మనిషి నాకు నేను తిట్టా, ఇప్పుడు తిట్టాను ఫ్రస్ట్రేషన్లో, నా కోపంలో నేను తిట్టాను, మరి అంత కోపం వస్తుందా రాదా మనిషికి, మీరు చెప్పండి.
బ్రౌనీ బ్రౌనీ
నీళ్ళు తాగుతుంది, తాగలేవు.
అది వాటర్ తాగుతుంటే ఎంత సౌండ్ వస్తుందో చూడండి, ఏదో కాలువలో సౌండ్ వస్తుంది చూడండి అట్లా వస్తుంది. సో కొంతమంది ఎలా ఉంటారు పట్టించుకోకుండా మనం మూవ్ ఆన్ అయిపోవాలి లైఫ్లో. సో అదనమాట, it's all unfortunate. అది అసలు
కాదు, మీ తల్లిదండ్రులు వెల్ సెటిల్డ్ అయ్యి మీకు డబ్బు కదవలేకపోతే మీరు కొత్త Slab వేసుకోవచ్చు. లేదా మీ అత్తామామలు మీకు ధారాళంగా డబ్బులు కానీ ఇచ్చేసి, ఇలాంటి ఒకవేళ మీ అత్తమామలు లేకపోతే ఆ డబ్బు అంతా మీరు దోచుకునేసిన మనుషులు కానీ అయి ఉంటే అప్పుడు కూడా మీరు వేసుకోవచ్చు కొత్త స్లాబులు. ఇప్పుడు మా పరిస్థితి అట్ట కాదు కదా, మా దగ్గర ఉన్న డబ్బులతో మేము చేసుకుంటాం. ఏ అత్తమామల డబ్బులు పెట్టేసి ఇల్లు లేపేసి అంత టాలెంట్ మాకు లేదు కదా. మా దాంతో మేము చేసుకున్నాము, మరి అతుకో బతుకో మాది మేము చూసుకుంటాము, నీకెందుకు కామెంట్ చేయడం.
ఫ్రస్ట్రేషన్ నాకు మామూలుగా రాలేదు, ఎందుకంటే ఇంకా చాలా కంటెంట్ పడుంది కదా ఛానల్లో, అవి చూడండి, అవి చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా Slab Slab అంటే మేము ఎప్పుడో మూవ్ ఆన్ అయిపోయాం, ఆ Slab సంగతి గుర్తే లేదు అసలు విషయము. ఇంకా మీరు అదే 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 Slab Slab అంటే ఇంకేం చేయాలి? ఇంకా అవే స్లాబ్లు ఎక్కడెక్కడ స్లాబులు పడిపోయాయో మొత్తం తీసి షూట్ చేసి పెట్టాలా ఏంటి? ఇంకా అవన్నీ పక్కన పెట్టి కొంచెం ఇంకా చాలా ఉంది కదా కంటెంట్, చూడండి, చూసి నచ్చితే లైక్లు కొట్టండి, షేర్లు కొట్టండి, అంతేగాని ఇంకా Slab Slab అంటే మాకు చిరాకు వస్తుంది చూస్తుంటే రోజు. ఎందుకంటే చాలా స్టఫ్ చేస్తున్నాము, ఏదో ఒకటి చేస్తున్నాము అంటే మొత్తానికి వదిలేయకుండా చేస్తున్నా, కంటిన్యూ చేస్తున్నాం కదా. సో కొంచెం ఏదైనా సపోర్ట్ ఇస్తారని నేను చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఆశగా చూస్తూ ఉన్నాను అనమాట. అందుకే చెప్తున్నాను, యూట్యూబ్ అంత ఈజీ కాదు. సో కొంతమంది ఏదో చేసాం కానీ వెంటనే అకౌంట్లో వచ్చి ఒక ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ పడిపోతాయని భ్రమతో చేస్తూ ఉంటారనమాట. సో మేము ఇంకా స్టార్ట్ చేసి
మాలాగా ఫేసెస్ రివీల్ చేసి మా మమ్మల్ని మేము చూపించకుండా చేసుకునే వాళ్ళకే గతి లేదు యూట్యూబ్లో. అట్లాగా మొహాలకు మాస్క్లు వేసేసి ఫేసులు చూపించకుండా ఇక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్ళాము అని వీడియోలు పెట్టేస్తే వ్యూస్ వస్తాయంటే మీ అంతకంటే దాన్ని ఏమంటారు,
ఫూలిష్నెస్.
ఫూలిష్నెస్ ఉండదు. మేము ఇది చేసాము ఇక్కడికి వెళ్ళాము అని పెట్టేస్తే వ్యూస్ వస్తాయి, ఇంకా అవే చేసుకోవచ్చు కదా.
ఒరే మిమిక్రీ ఎవడు చేయమన్నాడు నిన్ను?
నేనేం మిమిక్రీ చేయలేదు.
ఈయన వేరే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడులేండి, ఇంకెందుకు ఈయన్ని గెలికితే ఇంకా ఎన్ని బూతులు తిడతాడు అని భయం వేస్తుంది. నేనైతే ఇంకా ఇక్కడికి వీడియో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి, నచ్చుతుందిలేండి, ఎందుకంటే మొత్తము మా ఫ్రస్ట్రేషన్ అంతా దించుకున్నాం కాబట్టి.
లేదు లేదు, ఇప్పుడు నేను ఎంత ఫ్రస్ట్రేషన్లో అంటే మిక్స్డ్ ఫ్రస్ట్రేషన్, కామెంట్ పెట్టిన వాడి గురించి, పోక్ చేసే వాళ్ళ గురించి, తర్వాత స్పై స్పై కళ్ళు వేసుకొని ఇంట్లో ఏం జరుగుతుందో చూసి దూరాభారాలకు చెప్తుంటారు చూడు, అందరి గురించి చెప్పాము ఈ వీడియోలో.
పోటా పోటీ.
కానీ ఇది వైరల్ అవుతుందని అనుకుంటావా? అది మా వెర్రితనం అనమాట. వైరల్ అవ్వదు. ఎనభై వ్యూస్, వంద వ్యూస్, మహా అయితే ఒక నూట యాభై వ్యూస్ వచ్చి ఆగిపోద్ది అంతే.
యా, అది అది బెంచ్ మార్క్ అనమాట, హండ్రెడ్ వ్యూస్.
అందుకే పెడుతున్నాము. హండ్రెడ్ వ్యూస్ వచ్చాయంటే అబ్బా హండ్రెడ్ కొట్టారు ఈరోజు అంతే.
ఏ అబ్బా హండ్రెడ్
హండ్రెడ్ కే ఎప్పుడు వస్తుందో కానీ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఎప్పటికా. సరేలేండి ఫ్రెండ్స్, నేను ఇంకుంటాను. నేను నవ్విస్తూనే ఉన్నాను, నాకు ఇటువైపు మొత్తం తల పట్టేసింది నవ్వి నవ్వి. సో చూసారు కదా, ఎంజాయ్ చేశారా లేదా? ఎంజాయ్ చేసినా చేయకపోయినా ఒక లైక్ అయితే కొట్టేసేయండి మా సంతోషం కోసం.
ఎందుకు లైక్ కొట్టమంటే వాళ్ళు కొట్టరు, నీకు ఎందుకు లైక్ కొట్టేయండి మళ్ళీ అడగడం ఒకటి.
వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏదో అంటాడు, నేనైతే ఇంకుంటాను. బాయ్, ఖుదా హాఫీజ్, టేక్ కేర్, బాయ్.